అపరిచితులు ఎవరైనా వచ్చినా దగ్గర ఫోన్ లేదు ఒకసారి ఫోన్ ఇవ్వండి కాల్ చేసుకుంటాను అని అడిగిన వారికి మీ బ్యాంక్ అకౌంట్ కి లింకు ఉన్న నెంబర్ నుండి కాల్ చేయనివ్వకండి ఈ రోజుల్లో అందరి దగ్గర రెండు నెంబర్లు ఉన్నాయి కావున దయచేసి బ్యాంక్ అకౌంట్ లింకు ఉన్న ఫోన్ పే ఉన్న నెంబర్ తో అపరిచితులకు కాల్ చేసుకోవడానికి మీ ఫోన్ ఇవ్వకండి నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని ఇస్తా తేరని చెప్పి ఫోన్ తీసుకుండు నేను రేషన్ కార్డు ఇవ్వండు షాప్ కార్డు ఇవ్వండు అన్ని సామాన్ ఎంత అడిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ తీసుకున్నాక ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకోవడాో తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వాళ్ళ ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అసలు ఫోన్లు చేసి ఎవరికి ఇచ్చిన మొన్న అనుకోకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చండు ఒకరోజు ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపే అని చెప్తే ఫోన్ చేసుకోండి వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా ఉన్నాను వెళ్ళిపోయింది వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాను మన అకౌంట్కి ఎవరు స్కూల్లో పోయిన తొంభై తొమ్మిది వేలు ఒకరి కాదు ఒకరు ఫోన్ మాట్లాడుకుంటాను చెప్పని అంటారు కదా మామూలుగా అమ్మ సరే మాట్లాడుకునే ఇస్తాం కదా వాడు ఏం చేసింది మనకు తెలవదు కాసేపు మాట్లాడుతున్నట్టు ఎప్పుడైతే మాక్సిమం ఏంటంటే ఈ నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ లే మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ లే బ్యాంక్ నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ అయిపోయింది ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏమైనా చూపించ సరిగ్గా చేసుకొని అన్నా కూడా కచ్చితంగా రెండు నెంబర్ ఇవ్వాలి రెండు నెంబర్ లేనిదే ఓడలేడు మనిషి పెదవ రెండు నెంబర్ పెట్టుకో వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతుందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయి అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఇయ్యదు ఒక లింక్ ఉంటే ఆ ఫోన్ నెంబర్ ఇయ్యదు ఆ ఫోన్ నెంబర్ ఆ ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడేది లింక్ ఉంటే అప్పుడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు కానీ నీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి వేరే నెంబర్ ఇయ్యదు అసలు ఏ నెంబర్ నుంచి మాట్లాడదు అసలు లేకపోతే ఇయ్యదు నా దగ్గర బ్యాలెన్స్ అని చెప్పి లేకపోతే కూడా ఇయర్ లో జరిగింది తొంభై తొమ్మిది వేలు రాస్తాం అండి ఒక రెండే నిమిషాలు ఒక ఒక్క ఫోన్ మాట్లాడిపిస్తాం అని చెప్పి ఫోన్ ఒక పది సెకండ్ కాల్ చేసి ఇచ్చిండు వాడు ఇట్లా వాడు అకౌంట్ లో తొంభై తొమ్మిది వేలు కట్టారు ఫోన్ తీసుకొని ఫోన్ ఇచ్చిండు